అలాగే ఇక్కడ రామాయపట్నం నెల్లూరు జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రామాయపట్నం పోర్టు దగ్గర బీపీసీఎల్ ప్రాజెక్టుకి సంబంధించి ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. విమానాశ్రయం దగదర్తి దగ్గర ఫీజిబిలిటీకి సంబంధించినటువంటి స్టడీకి దాదాపు ఒక పద్నాలుగు వందల ఎకరాల భూమిని చూపించడానికి ఢిల్లీ నుంచి వచ్చిన అధికారుల కోసం కలెక్టర్ గారు ఈ పూట సమాయత్తమైనటువంటి పరిస్థితి. అలాగే కోపర్తి, ఓర్వకల్లు లాంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏ ఏ ఉన్నాయో అలాంటి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పరిధిలో నెల్లూరు జిల్లా చుట్టూతా ఒకవైపు కృష్ణపట్నం పోర్టు, మరొక వైపు రామాయపట్నం పోర్టు, పర్యాటకంగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ప్రసాద్ స్కీమ్ ద్వారా ఇచ్చేటటువంటి, అలాగే సెకీ ద్వారా ఇచ్చేటటువంటి పర్యాటక రంగానికి సంబంధించి గాంధీజీ ఇక్కడ నెలయాడినటువంటి ప్రాంతం ఎక్కడైతే ఉందో ఆ ప్రా ఆ పల్లెపాడు దగ్గర అక్కడ పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఇక్కడ జిల్లా అధికారులు కూడా నిర్ణయం తీసుకున్నట్టు ఇవాళ స్పష్టంగా వారు తెలియజేయటం జరిగింది. జల్ జీవన్ మిషన్లో కూడా రెండు వాటర్ సోర్సెస్, సోమశిల ఒకటి, కండలేరు రెండింటినీ కూడా దీర్ఘకాలిక నీటి వనరులుగా గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా మ్యారిటైమ్ బోర్డు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. తీర ప్రాంతంలో కీలకమైన స్థానంలో నెల్లూరు ఉంది. దానికి సంబంధించినటువంటి ఆక్వాకి కానీ, లేకపోతే షిప్ బిల్డింగ్కి కానీ, లేకపోతే ఇటువంటి వాటికి సంబంధించి మ్యారిటైమ్కి సంబంధించినటువంటి అంశాల్లో ఆ ఇరవై ఐదు వేల కోట్లు మన భాగం కూడా రాబట్టుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఈ బడ్జెట్ ఒకసారి మధ్యతరగతి కుటుంబాల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, పేదవారి దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మహిళా సాధికారత దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా సమ్మిళిత అభివృద్ధి వైపు తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా ఈ జిల్లాకి సంబంధించి ముఖ్యంగా రైతాంగానికి కానీ, పారిశ్రామికంగా కానీ, ముఖ్యంగా పర్యాటకంగా కానీ అభివృద్ధి చేయడానికి దోహదపడే బడ్జెట్గా ఇవాళ స్వర్ణాంధ్రలో నెల్లూరు కూడా వికసిత నెల్లూరుగా నిలబడేటటువంటి విధంగా ఈ బడ్జెట్లో అవకాశాలు కలిగినాయి అని తెలియజేస్తూ, పదిహేను కోట్లు స్పష్టమైనటువంటి పదిహేను వేల కోట్లు గ్రాంటు, అలాగే యాభై ఇన్స్టిట్యూషన్స్ ఏ అయితే ఉన్నాయో అది బడ్జెట్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఆయా శాఖల్లో కేటాయింపులు జరిగిన దాని నుంచి నేరుగా కేంద్ర ప్రభుత్వము ప్రతి పైసాతో సహా, వడ్డీతో సహా, ప్రతి రూపాయి, ప్రతి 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 రూ ప్రతి పైసా ప్రతి రూపాయితో సహా రెండు వేల ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందల కోట్లు పెట్టమే కాదు, చరిత్రలో మొట్టమొదటిసారి హైయెస్ట్ ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించింది ఈ బడ్జెట్లోనే. ఆ స్ఫూర్తి మీకు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి ఇప్పుడు ఏదైతే నలభై ఒకటి పాయింట్ ఐదు ఏడు మీటర్ల ఎత్తు ఫస్ట్ మొదటి దశ ఉందో అది పూర్తవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి వెళ్ళే సమయానికి మొత్తం పూర్తి స్థాయి ఈ పోలవరం ఏదైతే ఒరిజినల్ నలభై ఎనిమిది పాయింట్ ఐదు రెండు మీటర్లు ఉందో అంతవరకు మొత్తం సంపూర్ణంగా పూర్తి చేసే విధంగా వెళ్తాం.